Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో అనుమతులు లేకుండా నారాయణ విద్యా సంస్థ అడ్మిషన్లు చేపడుతోంది. ఏబీవీపీ విద్యార్థుల సంఘాల ఆధ్వర్యంలో కరపత్రం చించి నిప్పిపెట్టిన ఘటన కలకలం రేపింది. ఏబీవీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ నారాయణ సంస్థకు ఎలాంటి అధికారిక పర్మిషన్ లేకుండానే ఇప్పటి వరకు 140 మందికి పైగా విద్యార్థులను అడ్మిషన్లు చేశారని, టీచర్ల నియామకం జరగడం, ఫీజులు వసూలు చేయడం, టెక్స్ట్ బుక్ అందుబాటులో ఉంచడం చట్టవిరుద్ధమని ఆరోపించారు.
Go back, go back. Narayana, go back. We want go back, go back, go back, go back, go back. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో.
సెకండ్ ఏపీటీ ఉంది అన్న, ఫోర్త్ ఏపీటీఎస్
చేది చేది.
చూసుకోండి.
నారాయణ పేరుతో రాకముందే
Admission paper.
Admission start కాకుండా అడ్మిషన్ పేపర్ని అడ్మిషన్ చేస్తున్నారు ఈ నారాయణ కార్పొరేట్ సంస్థలు.
అది అంతా ఒక్కో క్లాస్కి ఎంత శాలరీ కలెక్ట్ చేయాలి అనేది లిస్టు కూడా తీసిండ్రు వీళ్ళు.
ఫీజా? ఫీజా?
Fees list 2025 to 26 report B తీసిండ్రు అన్న. 144 మొత్తం అయినాయి అన్న. అలాగే స్కూల్ పర్మిషన్ బి లేదు, పర్మిషన్ లేదు, వీళ్ళు ఎట్లా తీసుకుంటారు?
రెడ్డి పట్టణంలో నారాయణ స్కూల్ ఎట్లాంటి పర్మిషన్ లేకుండా అడ్మిషన్ ప్రక్రియ చేపట్టారు. ఇదేంది సార్ అని చెప్పేసి ఎంఈఓ సార్ని, DO సార్ని అడిగితే దానికి ఎట్లాంటి అనుమతులు లేవు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మేము ఇక్కడికి వచ్చి అడిగితే మాకు పర్మిషన్ తొందరలోనే వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. పర్మిషనే రాంది మీరు అడ్మిషన్ ప్రక్రియ ఎలా చేపడతారు? పర్మిషనే రాంది మీరు టీచర్ రిక్రూట్మెంట్ ఎట్లా తీసుకుంటారు? పర్మిషన్ లేనిది మీరు ఇక్కడ వచ్చి ఈ యొక్క బుక్స్ని ఎట్లా ప్రింట్ చేస్తారు? చూడండి, ఇక్కడ నారాయణ పేరుతోనే ఆల్రెడీ బుక్స్ ప్రింట్ అయ్యి వచ్చినాయి. నారాయణ పేరుతోనే ఆల్రెడీ అడ్మిషన్స్ అయినాయి. నారాయణ పేరుతోనే ఆల్రెడీ టీచర్స్ రిక్రూట్మెంట్ కూడా అవుతుంది. వాళ్ళకి వర్క్షాప్ కూడా జరుగుతూ ఉంది. ప్రభుత్వ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? వెంటనే నారాయణ స్కూల్ని సీజ్ చేసేసి ఈ యొక్క నారాయణ కార్పొరేట్ స్కూల్ అని ఈ కామారెడ్డి గడ్డ తొక్కకుండా ఆపాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. విద్యార్థులతో పెట్టుకోవాలని చూడకండి నారాయణ యాజమాన్యం. ఇక్కడికి వచ్చేసి కామారెడ్డిలో ఇక్కడ విద్యార్థి నాయకులు ధమ్కీలు ఇస్తా ఉన్నారు. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ కాదు ఇది అసలు మనం కామారెడ్డికి తెచ్చుకుందామా? కామారెడ్డి ప్రజలారా ఆలోచించండి, దీనికి ఎవరు సపోర్ట్ చేస్తా ఉన్నారు? స్టేట్మెంట్ రిలీజ్ చేసినప్పటికి ఇప్పటికి కూడా ఈ యొక్క స్కూల్ ని సీజ్ చేయలేరు. వాణి విద్యాలయం స్కూల్లో ఉన్నటువంటి ఇక్కడ వాణి విద్యాలయం స్కూల్ ఉండే అండి, కానీ వాణి విద్యాలయం స్కూల్ లేదు. ఇప్పుడు ఏది? నారాయణ ఉంది. ఎట్లా వచ్చింది?
వాణి విద్యాలయం స్కూల్కి పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రు? పర్మిషన్ ఇచ్చిన పర్మిషన్ తీసుకొని లెటర్ చూపించనీకి వస్తే గతంలో మాకు ఇబ్బంది పెట్టినారు. పర్మిషన్ ఇక్కడ నారాయణ ఉంది, ప్రతి స్కూల్లో కూడా నారాయణ ఉందని మాకు తెలిసింది, ఎక్కడో ఉందని. కానీ ఇక్కడ వాణి విద్యాలయం స్కూల్కి వస్తే ఇక్కడనే నారాయణ ఉంది. వాణి విద్యాలయం స్కూల్ ఎటుపోయింది? వాళ్ళు వీళ్ళకి ఎట్లా అలౌ చేస్తారు? ఏ విధంగా అలౌ చేస్తారు? ఇవన్నీ ప్రభుత్వ అధికారులకు తెలియకుండానే అవుతున్నాయా? ఒకసారి గమనించాలి. ఎవరు కూడా తల్లిదండ్రులు ఈ యొక్క నారాయణ స్కూల్లో అడ్మిషన్లు చేయకూడదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. మన విద్యార్థుల భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. ప్రభుత్వ అధికారులకు మేము విన్నవించుకుంటా ఉన్నాము, స్కూల్ని వెంటనే సీజ్ చేయండి. మనకి ఎంత ధైర్యంతో ఎవరి సపోర్ట్తోని ఫీజు డిక్లరేషన్ ఫామ్ ని వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు, ఎవరి అండదండలు ఉన్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఎలా ఎవరు వీళ్ళకు ధైర్యము? నాకు తెలిసి ప్రభుత్వ అధికారులే వీళ్ళని ఎన్నుకుని నడిపిస్తా ఉన్నారు. లేదట లేని ఏడల మీరు వచ్చేసి సీజ్ చేయండి. మేము కూడా ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క తప్పులకు బాధ్యత వహించకుండా వెను వెంటనే శిక్ష వేస్తాం ఎవరు తప్పులు చేసినా అని చెప్పేసి మీరు ఉన్నామని చెప్పేసి మీరు వచ్చేసి సీజ్ చేయండి. లేదంటే ఇట్లాంటి ప్రక్రియలకు మీరే బాధ్యత వహిస్తూ మీరే సపోర్ట్ చేస్తున్నట్టు కామారెడ్డి ప్రజానీకానికి తెలియజేస్తున్నట్టు ఉంది. పెట్టనిచ్చేది లేదు. ఏబీవీపీ కామారెడ్డి శాఖ, కామారెడ్డి జిల్లా కన్వీనర్ రోహిత్.
మీకు అంత నమ్మకం నాది దానికి పర్మిషన్. సాధారణంగా ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ బట్టి ఎప్పుడైనా మనం ఓటీఆర్ అప్లై, ఇప్పుడు నేను నారాయణకి నేను కూడా కొత్త, కానీ టీచింగ్ ఫీల్డ్లో ఒక ప్రిన్సిపల్ ఒక 10-12 సంవత్సరాలు చేసినాము. మేము పెట్టిన స్కూళ్ళల్లో కానివ్వండి ఏదైనా ఓటీఆర్ అప్లై చేస్తాము, వస్తుంది, జూన్ నుంచి అడ్మిషన్స్ నడుస్తూ ఉంటుంది. కాబట్టి అదే ప్రాసెస్ నడుస్తున్నది అంతే. అట్లా ఇప్పుడు ఇది కూడా
ఇచ్చే వాళ్ళకు
మనం ఏమంటే నేను ఫిబ్రవరిలో ఇక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యే పాటికి ఆల్రెడీ ఓటీఆర్ నేను కూడా ఏమంటే నేను ఒక ప్రిన్సిపల్గా ఒక 10-15 ఇయర్స్ చేసిన కాబట్టి వచ్చినప్పుడు నేను కూడా జాయిన్ అయ్యేటప్పుడు అడిగాను, సార్ ఎంతవరకు ఉంది, మరి ప్రాసెస్ ఎట్లా ఉంది, ఎందుకంటే ఇక్కడ కూర్చోవాల్సింది నేను కదా.
సార్ మీరు ఎంప్లాయీ సార్, మీ ఎంప్లాయీ, కానీ ఇంకా వర్కింగ్ ప్రోగ్రెస్.
మన పర్సెంట్ వస్తుంది సార్ పర్మిషన్.
నేను ఒక ఎంప్లాయీ
ఎందుకంటే దాదాపు నేను ఇప్పటివరకు చూసిన దాంట్లో అయితే మనం ఓటీఆర్ చేసినాక రాలేదనే సిచ్యువేషన్స్ లేవు.
అంటే లేదు ఇప్పుడు లేదు, అవును సార్.
స్కూల్ మొత్తం.
పర్మిషన్ లేకపోతే జాయిన్ చేయించద్దు. చాలామంది ఇప్పుడు నారాయణ స్కూల్ కామారెడ్డిలో మనం ఎలాంటి అనుమతి ఇవ్వలేము, కానీ వాళ్ళు వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. కాబట్టి తల్లిదండ్రులు ఆ పాఠశాలలో జాయిన్ చేయించే ముందు దానికి ఉందా లేదో తెలుసుకోండి. ప్రస్తుతానికైతే కామారెడ్డి మండలంలో నారాయణ అనే పాఠశాలకి ఎలాంటి అనుమతులు లేవు. అదేవిధంగా కొంతమంది ఇప్పుడు.